Welcome to Mega nine T V. రాష్ట్రంలో పూల సాగులో గులాబీ తర్వాతి స్థానం చామంతిదే. తక్కువ ఖర్చు, తక్కువ శ్రమతో ఎక్కువ లాభాలు తెచ్చిపెట్టే పంట కూడా ఇదే. అయితే పండగలు, పర్వదినాలలో మాత్రం కాసులు కురిపించే ఈ పంట ప్రస్తుతం రైతుకు నష్టాలను తెచ్చిపెడుతుంది. అన్సీజన్ కావడంతో మార్కెట్లో గిట్టుబాటు ధర లేక చిత్తూరు జిల్లా రైతులు లబోదిబోమంటున్నారు. కూలీ రేట్లు కూడా రావడం లేదని కన్నీరు మున్నీరవుతున్నారు. కార్యక్రమం ఏదైనా వేదికను మాత్రం నిండుగా, అందంగా, ఆకర్షణీయంగా నిలిపేది మాత్రం పూలనే చెప్పాలి. పండుగలు, పర్వదినాలు, వివాహ వేడుకలతో పాటు డెకరేషన్లలో ఎక్కువగా వాడే చామంతికి ఏడాది పొడవునా డిమాండ్ ఉంటుంది. అందుకే చిత్తూరు జిల్లాలో భారీగా వాటిని సాగు చేస్తున్నారు రైతులు. ముఖ్యంగా శీతాకాలంలో విరబూసే సువాసనల చామంతి అన్నదాత ఇంట సిరుల వర్షం కురిపిస్తుందని నమ్మకం. అందుకే ప్రతి ఏటా పండుగ నెలల్లో దిగుబడి వచ్చే విధంగా రైతులు పంట సాగు చేసి లాభాలు పొందుతుంటారు. అంతా బాగుంది కదా అని అనుకుంటున్న సమయంలో మార్కెట్లో ఒక్కసారిగా ధర పడిపోయి రైతుకు నిరాశ మిగుల్చుతోంది. పెళ్లిళ్లు, పండగలతో మొన్నటి వరకు భారీగా పలికిన పూల ధరలు ఇప్పుడు ఒక్కసారిగా తగ్గుముఖం పట్టాయి.
ఈరోజు చామంతి పూలు పుంగనూరు మార్కెట్ ఎనభై రూపాయలు ఇంకా నూట ఇరవై రూపాయలు టాప్ సార్. రెండు వందలు రెండు వందల యాభై రూపాయలు పలికినవే డౌన్ అయినాయి. పెళ్ళిళ్ళు ముహూర్తాలు తప్ప చామంతులు ఏమి వ్యవహారం లేదు సార్, తగ్గింది మార్కెట్. రోజాలు కూడా ఎనభై రూపాయలు ఇంకా డెబ్బై రూపాయలు. మల్లెపూలు రెండు వందలు రెండు వందల యాభై రూపాయలు మూడు వందలు టాప్. సన్న మొక్కలు నూట ఇరవై ఇంకా నూట ఎనభై రూపాయలు టాప్. కదిరి మొక్కలు రెండు వందల డెబ్బై రెండు వందల ఎనభై రూపాయలు. మ్యారీగోల్డ్ ఎనభై రూపాయలు ఇంకా అరవై రూపాయలు సార్ టాప్. చిన్న మల్లెపూలు చిన్న మల్లెపూలు ఒక రకంగా రైతులకి ఇప్పుడు ఆశాజనకంగా ఉంది సార్. ఏమంటే ఈ ముహూర్తాలు ఉండడం వల్ల ఈ ఒక ఐదారు రోజులు పన్నెండో తారీఖు వరకు మనకు ఆషాఢ మాసం వస్తుంది సార్. ఆషాఢ మాసం వస్తే తగ్గిపోతుంది. ఇప్పుడు చెల్లిమల్లె పూలు అరవై రూపాయలు ఇంకా డెబ్బై రూపాయలు పలుకుతాను సార్ మార్కెట్. ఇంకా వరలక్ష్మి వ్రతం వరకు కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. ఆషాఢ మాసం ఇంకా కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. శ్రావణ మాసంలో రెండు వందలు రెండు వందల యాభై రూపాయలు అమ్ముతుంది, తక్కువనే అమ్ముతుంది. ఏమంటే ఇప్పుడు ఉండే క్రాప్కి కొంచెం తగ్గుతుంది. అప్పుడు రైతులైతే ఇప్పుడు సంపాదించినారు సార్. ఇప్పుడైతే ఈ పది రోజులు ఇరవై రోజులు ఇంకా మార్కెట్ లేదు, కానీ రెండు వందలు రెండు వందల యాభై రూపాయలు మేమే ఇచ్చినాం సార్ రైతులకి. ఈ పది రోజులు ఇంకా లేదు. ఏమంటే ఏమీ లేదు, ఫెస్టివల్స్ లేదు, ఒక మంచి ముహూర్తాలు తప్ప ఇంకేం లేదు సార్. పండుగల పబ్బాలు ఉంటే వ్యవహారం నడిచిందో అది లేదు కాబట్టి కొంచెం వ్యవహారం చిన్నగా పోతుంది.
జిల్లాలో పండించే చామంతిని చెన్నై, బెంగళూరు, తిరుపతి ప్రాంతాల్లోని ఫ్లవర్ మార్కెట్ కు తరలిస్తారు. ప్రస్తుతం ధరలు లేకపోవడం, పూలకు తెగుళ్లు సోకటంతో రైతులు నష్టాలను మూటగట్టుకుంటున్నారు. పూలపై నల్లటి మచ్చలు, పురుగు కనిపిస్తుండటంతో ధరలు అమాంతం తగ్గిపోయాయి. వారం కిందటి వరకు కిలో చామంతి పూలు నాలుగు వందల నుంచి నూట ఇరవై రూపాయల వరకు ధర పలికింది. ప్రస్తుతం కిలోకి ఎనభై రూపాయలు కూడా రావడం లేదని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మార్కెట్లో చామంతి పూలకి గిరాకీ ఉంటుందని, అయితే పెళ్లిళ్లు, పండుగల సీజన్ లేనందున ధర తగ్గుముఖం పట్టిందని వ్యాపారులు వాపోతున్నారు. గతంలో ఎన్నడూ చామంతి పూలకు ఇంత తక్కువ ధర పలకలేదని, కూలీ రేట్లు కూడా మిగలడం లేదని రైతులు చెబుతున్నారు.
చాలా రేట్లు ఏమి అయ్యో, ఆగల్లో పోతే పదికి ఐదుకి అడుగుతారు.
రేట్లు లేవు, తక్కువగా రేట్లు, కానీ రేట్లు వారం అంతా వారం తర్వాత రేట్లు లేవు, గిట్టుబాటు అవుతా లేదు.
ఏం చేసేది?
కేజీ అంతా యాభై రూపాయలు అరవై రూపాయలు తప్ప దానికి ఏం లేదు. పెట్టుబడి కూడా మాకు రాకుండా మేము ఊళ్ళో బాధగా ఉన్నాము, ఇబ్బందులు ఉన్నాము. ప్రభుత్వం మమ్మల్ని ఆదుకోవాలి.
చామంతి పూలకి రేట్లు లేవని, పల్లెల్లో అయితే కేజీ పదికి ఐదుకి అడుగుతున్నారని చిన్న వ్యాపారులు సైతం వాపోతున్నారు. పూలే జీవనాధారంగా బ్రతుకుతున్న తమకు లాభాలు లేకపోగా పెట్టిన పెట్టుబడి కూడా రావడం లేదని మహిళా రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వమే తమను ఆదుకోవాలని కోరుతున్నారు.